అన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టిన లచ్చలున్నట్టే. మీ గనక మచ్చలు పుట్టినయో పుచ్చి పురుగులు పడ్డట్టే మీ వ్యాపారానికి డేంజర్. నా సుట్టభ్యాసం ఉంది, సిగరెట్ ఇస్తే కాల్చుకో.
సిగరెట్ గిగరెట్ నాకు ఎందుకులే బాబు,
గిడితే నాలుగు పట్లు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చే.
నా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను, నలిపానా నీకు పనికిరాదు. ఈ దేవుడు బేరం నాకెందుకు నాయన? నాకు కావాల్సిన 1 రూపీస్ ఇస్తే 1 రూపీస్,
ఎంత లతప్ప? 1 రూపీస్. ఏమన్నా మంచికొచ్చిందా లతప్ప? ఎంత నువ్వు అడిగింది?
1 రూపీస్ బాబు.
వన్నయ్యగా ఏ జేబులో పెట్టామబ్బా?
అయ్యో, అదేంటి బాబు నా సంచి పిసుకుతున్నారు?
I am sorry లతప్ప, ఇప్పుడు దా పిసికింది నీ సంచ.
అవును
నా జేబు అనుకున్నాలే, ఏ జేబులో పెట్టామబ్బా?
అమ్మా, బాబు గారు జోబులో చేయి పెట్టాడమ్మా, సప్ప తూసినట్టు చూస్తున్నాడే.
లతప్ప ఎంత నువ్వు అడిగింది?
1 రూపీస్.
లతప్ప నువ్వు అడిగింది 1, నేను ఇస్తున్న 10.
అవును
ఇటా ఇటా అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. ఉంగరాలు లాభం 2 3 4. అమ్ము, ఈ మన దగ్గర చాలా విద్యలున్నాయి
అమ్మా, బాబు గారిని చిల్లర డబ్బులు అడిగితే 10 రూపాయలు చెక్కు చేతులు పెట్టాడే, అయినా బాబు గారు చెయ్యి బంగారం చెయ్యమ్మా.
లతప్ప. దాన ధర్మాలు చేసే చెయ్యి పక్షవాతం వచ్చి పడిపోయినా అటయానికి అట్టట్ట అట్టట్ట లెగుస్తూనే ఉంటుంది.
బాబు గారు
అయ్యో ఏడుస్తావే, తుప్పర్ల పైన పడుతుంది అది నోరా పంచాయతీ బోర్డు పంప.
16 సంవత్సరాలు పెంచే అమ్మాయిని మొగడు మొహం మీ చేతిలో పెడుతున్నా. అమ్మాయి మన్మథ మొలక నాయన,
అమ్మాయి మన మత మొలకే, అమ్మ మార్కాపురం పలక.
ఆ అబ్బాయే మూడు పై కీలక.
ఈ కిలకల పిలకలు తూదిచ్చి పిలిపించు అమ్మాయిని,
అలాగే నాయన, అలాగే.
తొందరగా పిలిపించి.
సరే కాని బాబు, ఎన్ని రోజుల నుంచో మిమ్మల్ని ఒక్క మాట అడగాలను.
అడుక్కోనికి ఇబ్బంది ఉండదు, మైదుకూరు మండలం మొత్తం అడుక్కోనికి ఇబ్బంది లేదు.
అయ్యో అడుక్కోవడం ఏంటి బాబు, అడుగుతాను అన్నాను.
నేను అన్నది కూడా అదే, నీకు ఎవరు అర్థం కాలేదు.
అదే బాబు, ఎన్ని రోజుల నుంచో మీ చేత ఒక్కసారి పెట్టించుకుందామనండి.
అయ్యో అయ్యో
మన కుదిరి తెలుసు, మన ఖాళీ ఉండలేదు, మయ్య చేత పెట్టిస్తావు.
అయ్యో, మీరు అపార్థం చేసుకున్నారు బాబు. మీ చేత 14 కేజీలు వడ్రానం పెట్టుకుందాము అనుకున్నా.
ఎన్ని కేజీలు?
14 కేజీలు.
14 కేజీలు వడ్రానం. అడుగు పెట్టి అరగంట కాలేదు అమ్మ కడుపులు మాడ 14 కేజీలు వడ్రానం. పిలిపించమ్మాయిని అమ్మ కడుపు మాడ, ఏ వ్యవహారం తెలియదు.
చెమట తుడుచుకోండి. అమ్మాయి చూస్తే నేనేమన్నా చేశాను అనుకుంటుందో. అయ్యో
నువ్వు చేయడానికి ఏం పని ఉంది?
అయ్యో, అన్నీ అపార్థాలే ఆలోచిస్తూ ఉంటారే. అమ్మాయి చూస్తే ఏమైనా అనుకుంటుందేమో, చెమట తుడుచుకోండి అన్న.
అదే అవును, గాలి ఆడకుండా ఏంది? ఎవరు చెబితే ఈరారెడ్డి గారు చెబితే 4 ఫ్యాన్లు బిగించాడు.
అవసరం లేదు నాయన. మొన్న ఈరారెడ్డి గారు
లేదు పుల్లారెడ్డి గారు చెప్పిన 4-5 ఫ్యాన్లు బిగి
అవసరం లేదు బాబు. మొన్న పుల్లారెడ్డి గారు మీ కొట్లో సరుకులు తెచ్చాడు.
మా కొట్లోనా?
అవును
అదే హోల్సేల్ కొట్టు, హోల్సేల్ వ్యాపారం వస్తుంటారు జనార్దన అన్న వీళ్ళంతా అందరూ వస్తున్నారు, అందరు ఖాతాలు ఉన్నాయి.
అవును తెచ్చారు. అవును అవును నాయన, ఖాతాలు ఉన్నాయి కదా.
సరుకులు పెద్ద కొట్టు కదా, వచ్చి సరుకులు తెస్తుంటారు.
అవును నాయన,
పద్దులు ఆడినాక 10 మంది గుమస్తాలు ఉంటారు ముండల్లారా.
అవును నాయన. ఆయన డబ్బులు కూడా తెచ్చాడట. మీ నాన్న ఆ బాకీల కోసం వచ్చాడు. ఆ బాకీల కోసం వచ్చాడు.
మయ్యా మయ్యా తిమ్మాపల్లి మయ్యరాడు
అవును అవును. ఆదివారం రోజు వచ్చాడు బాబు.
మయ్య అది గుమస్తా లేకపోయి ఉంటారు, మయ్య వచ్చి ఉంటాడు.
ఆదివారం రోజు మేము వాకిట్లో కూర్చొని ఉండాలి. కనకం కనకం ఏమిటి వాకిట్లో కూర్చొని ఉంటావు అని పలకరించాడు.
మయ్యా మనిషి కనపడితే ఎవరైనా బలకరిస్తాడు, ఆడవాళ్ళు కనపడితే ఇంకా ఎక్కువగా బలకరిస్తుంటాడు.
అవును నాయన. ఏమి లేదు బాబు గారు, ఇంట్లో గాలి తోటలేదు, ఒక్క పోస్తుంటే వచ్చి వాకిట్లో కూర్చున్నాను అన్నా.
అదిలే గాలిదాల పోతే ఎవరైనా చేసేది ఏముంటుంది?
ఆ మాట నీ నాన్నగారు ఏమన్నారు తెలుసా? కనకం కనకం నువ్వేం భయపడబాకా.
అసలు ధైర్యం చెప్పట్లా కడప జిల్లాలోనే నెంబర్ 1 మయ్యా.
అవును నాయన. కనకం కనకం నువ్వేం భయపడబాక, అబ్బాయి చేత 2 ఫ్యాన్లు పంపిస్తాను బిగించుకోమన్నాడు.
ఎవరు మయ్య అన్నాడా?
అన్నాడు బాబు, అన్నాడు బాబు.
మయ్య అన్నాడే.
అయినా మీ నాన్నగారికి ఈ ఊళ్ళో ఎంత పేరుందని.
ఈ ఊళ్ళో ఏంది, రాష్ట్రం మొత్తం ఉంది, 26 జిల్లాలో ఉంది మైకి పేరు. 3 పార్టీలు వెంటపడ్డారు మయ్యని పోటీ చేయమని, ఎంపీగా పోటీ చేయమన్నారు.
దేనికి?
మయ్య 6 నెలలు ఆలోచించి 3 నెలల్లో చెప్పాడు, అబ్బాయి మనం మాత్రం పోటీ చేయొద్దు, ఊరకిచ్చే పని అయితే ముఖ్యమంత్రి పదవి తీసుకుందా అన్నాడు.
ఏమని? ఊరకొచ్చి ఉప్పైన తిందామల్లా ముఖ్యమంత్రి పదవి కావాలంటే.
ఈ ముండకెందుకో రాజకీయం, తొందరగా పిలిపించు.
అయినా దేశంలో అందరూ ఎర్రటోళ్ళు కోరుకుంటే నల్లటోళ్ళు మొత్తం నాశనం అయిపోవాలి. నేను నలుపు నారాయణమూర్తి, నా మాట నువ్వు రామా రా.
లతబ్బా కట్టలు కట్టలు మూటలు సొమ్ము సొమ్ము దగ్గర లెక్క చేసేవాడు అన్నారు.
అవునా?
అమ్మాయి తొందరగా
అలాగే నేను అలాగే.
తొందరగా అవతల చాలా పనులు ఉన్నాయి, అవతల చాలా పనులు ఉన్నాయి.
ఏమిటి బాబు, ఏమిటి?
అర్జెంట్ వ్యాపారం ఉంది, పచ్చిమిరకాయలు గుంటూరు తోలాలి, తొందరగా పిలిపి.
ఓహో అదే.
ఏం బాబు అమ్మాయి ఏం చేశారు మీరు? ఏం చేశారు
అమ్మాయినా? అమ్మాయిని మనం చేయటం అసలు మైకే వాళ్ళని తెలియదు, నాకేం తెలుసు.
మరి?
అట్లాంటి పనులు అసలు మేము చేసేవాళ్ళం కాదు.
అదే బాబు వెళ్ళింది కదా.
మనిషిని నమ్మాలా?
అవునా?
మా మనిషిని నమ్మాలా? అసలు చెప్పకుండా ఏ పని చేసేవాళ్ళం కాదు.
అలాగే అమ్మా రామ్మ రాయ, ఏమిటి వెళ్ళిపోయావు? అబ్బా ఆయన వికారం ఉంటే నేను మనకు లకారం పలికితే ఈయన ఏ మాత్రం ఆకారం మనకు శ్రీకారమే. నా తల్లి నా మాట విను రామ్మ. వాంతి వచ్చిన భ్రాంతిలాగా నటివే, వాడి దగ్గర ఉన్న మూట కోసం బాగుపడిపోతావమ్మా, నా మాట విను.
టమాటాలు మొత్తం తొలి సొమ్మంతా మా దగ్గరే ఉంది.
అమ్మా ఈ మూట కంటే వాళ్ళ అయ్యేది ఇంకా పెద్ద మూట అంటమ్మా, బాగుపడిపోతావు రామ్మా, నా మాట వినవే.
మూటలు మూటలు కట్టలు కట్టలు. తనం ఎవరు మూట వాళ్ళదే.
అలాగే
తొందరగా దిగి వేసామంటే గోలి.
చిన్న విషయమే, వాళ్ళ అయ్యే నన్ను ఏం చేయలేదు, వీడు మాత్రం నిన్ను ఏం చేస్తాడు? అవునమ్మా నా మాట వినవే, కన్న తల్లి చెప్తున్నా, నా మాట నా మాట నా మాట వినవే, నా మాట వినవే.
నేను చెప్పిలా మైక్ మంచి పేరు ఉందని.
ఏమిటండి అక్కడేదో మా అమ్ముంది కదా అని మనసును కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే అబ్బా కాలు కదల్పరేమండి.
ఇంకేం కదలేదు, ఇంజన్ సలబడింది. ఏం అందము ఏం సోకు.
ఆహా, ఏ భయపడకండి, అంతా నేను చూసుకుంటా, మీరు అలా ఉండండి చాలు, సరేనా? నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచూడ, నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచూడ, నన్ను దయచూడరా.
నీదానరా నీ దాసిరా, నీపై మనసి నిలిపేను. నీదానరా నీ దాసిరా, నీపై మనసి నిలిపేనురా. మనసిచ్చిన జవరాలిని, మనసిచ్చిన జవరాలిని, దరిచేరి నన్నేలు నా మోహన.
ఏమండి, త్రీ ఫేస్ కరెంట్ తగిలినంత పని అయిందండి వ్యవహారం.
నిన్ను కోరితిరా, నీదరి చేరితిరా, నిన్ను కోరి నీదరి చేరి నన్ను దరి చేరిన. జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార. జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార. మనసిచ్చిన జవరాలి.